ఫ్రెండ్స్, AP లో ఇరవై మంది మృతికి ఇతనే కారణం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే కావేరీ ట్రావెల్స్కు చెందిన వోల్వో బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళుతున్నది. ఈ క్రమంలో శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో కర్నూలు శివారు చిన్న టేకూరు సమీపంలో ఓ బైకును ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. క్రమంగా అవి బస్సు మొత్తానికి విస్తరించడంతో భారీగా అగ్నికీలకలు చెలరేగాయి. చూస్తుండగానే బస్సు మొత్తం అగ్నికి ఆహుతైంది. అంతా నిద్రిస్తున్న సమయంలో ప్రమాదం జరగడంతో పలువురు సజీవ దహనం అయ్యారు. అయితే ప్రమాదం సమయంలో బస్సులో నలభై రెండు మంది వరకు ప్రయాణిస్తున్నారు. ఎమర్జెన్సీ డోర్ నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు బయటపడినట్లు, ఇరవై మంది వరకు దుర్మరణం చెందినట్లు సమాచారం. అయితే బైక్పై వెళ్తున్న వారు కూడా మరణించారు సమాచారం. పోలీసులు అయితే ఎస్డిఎఫ్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. అయితే అప్పటికే బస్సు పూర్తిగా దగ్ధమైంది దగ్ధమైంది. గాయపడిన వారిని కర్నూలు జీజీహెచ్కు తరలించారు. వారిలో ఎవరికీ ప్రాణాపాయం లేదని పోలీసులు తెలిపారు. అయితే ఇది అంతటి కారణం ఒక కుర్రవాడు, ఒక పాతి సంవత్సరాల కుర్రవాడు రాంగ్ రూట్లో రావడం వల్ల ఇది అంతా జరిగిందని చెప్తున్నారు. Thank for watching friends.